అందరికీ నమస్కారం అండి. ఇదివరకండి ఆడపిల్లకి పెళ్లి చేసేటప్పుడు పెళ్ళి పెళ్లి కూతురిని చేసిన దగ్గర నుంచి కూడా పిల్లకన్నీ నూరు పోస్తూ ఉండేవారు ఇంట్లో. ఇలా ఉండాలమ్మా, అలా ఉండాలమ్మా అని పద్ధతులు నేర్పుతూ ఉండేవారు. ఈ పిల్లలు పెళ్ళయి అత్తవారింటికి వెళ్ళేటప్పటికి ఇలా మసలాలి, మా అమ్మ ఇలా చెప్పింది, మా అమ్మమ్మ ఇలా చెప్పింది, నానమ్మ ఇలా చెప్పింది, చిన్నమ్మలు ఎలా చెప్పారు అని మైండ్లో పెట్టుకునేవారు. ఇప్పుడు అలా చెప్పేవాళ్ళు లేరు, వినేవాళ్ళు లేరు. ఎవరి ఇష్టానికి వాళ్ళు బతికేసి, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు రిలేషన్లు పెట్టేసుకుని జీవితాల్ని అస్తవ్యస్తంగా చేసేసుకుంటున్నారు. వీళ్ళ చేసుకుంటున్నారా, బిడ్డలేమో అనాథలైపోతున్నారు. ఎంతవరకు అండి? ఇంకొకళ్ళ తల్లి వీళ్ళకి తల్లి అవ్వదు, ఇంకొకళ్ళ భర్త వీళ్ళకి తండ్రి అవ్వడం. అమ్మ నాన్న కలకాలం బతికుండ్రు, తాత మామ కలకాలం బతికుండ్రు. వయసులో ఉన్నప్పుడు ఆడపిల్ల ఒంటరి అయిపోతుందని చూసుకోకుండా వాళ్ళ ప్రాణాల మీదకు తెచ్చుకునే పరిస్థితులు వస్తున్నాయి. అందుకని ఆడపిల్లకి ఎక్కువ తల్లిదండ్రులు ఎక్కువ కొంచెం మన ఇంటి నుంచే మన వాతావరణం అలవాటు మన పద్ధతిలో బాగా నేర్పకపోతే చదువు ఎక్కువైపోయి వీళ్ళకి తెలివితేటలు ఎక్కువైపోయి పక్కదారులు ఎక్కువ పట్టుకున్నట్టు అయిపోతుంది. చదువు సంస్కారం నేర్పాలి. వీళ్ళకి నేర్పిన సంస్కారం ఏంటి? ఏంటో రిలేషన్షిప్లు ఇవి అయ్యి పెట్టేసుకుని ఆడవాళ్ళకి ఆడవాళ్లే పరువు తీసేసుకుంటున్నారు. తర్వాత ఒక ఆడకూతురికి పెళ్ళి అయిందనుకోండి, ఆ అల్లుడికి కనిపించేవారు కాదు అసలు. అసలు మా అమ్మ పెద్ద వయసు వచ్చేసినా సరే మా ఆయన గారికి కనిపించేది కాదు. ఆ పక్క నుండి మాట్లాడేది, ఇలాగండి అలా అండి అని పక్క నుండి మాట్లాడేది. ఎంత వయసు వచ్చేసింది మీ అమ్మ పెద్ద ఆవిడ అయిపోయింది కదా, అలా పక్కన ఎందుకు దాక్కుంటారో అత్తయ్య గారు అని కేకేసేవారు. అయినా సరే అసలు కూర్చునేది కాదు, కనపడేది కాదు. మా అమ్మే కాదండి, మా చిన్నమ్మ కూడాను, మా అమ్మ చెల్లెలు కూడా అల్లుడికి దూరంగా ఉండి మాట్లాడేది. సొంత మేనల్లుడికి చేసింది కూతుర్ని, అయినా సరే దూరంగా ఉండి అలాగండి ఇలాగండి అని మాట్లాడేది కానీ ఎదురుగా వచ్చి కూర్చునేది కాదు. ఎదురు పడితే పక్క నుంచి వెళ్ళిపోయేవారు. ఈ సందులోంచి అల్లుడు వస్తుంటే ఆ పక్క నుంచి వెళ్ళిపోయేవారు. ఇప్పుడు పద్ధతులు ఏంటంటే పెళ్ళయిన తర్వాత పెళ్ళానికన్నా ఎక్కువ చనువు అత్తగారికి అయిపోతుంది. దానివల్ల అత్తగారితో రిలేషన్ అనేసి ఒక టాక్ వచ్చేసింది. ఇటువంటి వినటానికి చూడటానికి కూడా అసహ్యంగా ఉంటుందండి. అసలు అత్తగారు అంటేనే తల్లి తర్వాత తల్లి. అత్తగారు అంటే మదర్తో సమానమే కదండి, తన తల్లితో సమానమే కదా. మరి ఎలా రిలేషన్షిప్ ఏర్పాటు చేసుకుంటున్నారో, అంత దుర్మార్గం ఆలోచన ఎందుకు వస్తుందో నాకైతే తెలియదు. కానీ రోజులు మారే కొలిది మనుషుల్లో మార్పులు వచ్చేస్తున్నాయండి. మంచి నేర్చుకోవట్లా, చెడు ఈజీగా నేర్చేసుకుంటున్నారు. జీవితాలు ఏమైనా పర్వాలేదు, వీళ్ళు రోడ్డుగా వెళ్ళిపోతున్నారండి. పరువు కోసం చూసే రోజులు పోయినాయండి, పరువు తీసుకునే రోజులు వచ్చేసినాయి. ఇలాగే ఉంటే ఉండే కొలది పిల్లలు ఏమి నేర్చుకుంటారో అర్థం కాని పరిస్థితి.